మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ వందనాలండి. నా పేరు పవన్ కళ్యాణ్. ఈరోజు మన టాపిక్ వచ్చేసి మహాభయంకరమైన సముద్రము నుండి భయంకరమైన నాలుగు క్రూరమృగాలు బయటికి వస్తున్నాయి. వాటి గురించి మీకు తెలుసా? తెలుసుకుందాం. బబులోను రాజైన నెబుకద్నెజరు యొక్క కుమారుడు బెల్షస్సరు రాజుగా ఏలుతున్న కాలములో దానియేలు గారికి దర్శనములు వస్తాయి. ఆ దర్శనముల గురించే మనం ఇప్పుడు తెలుసుకుందాం. దానియేలు గారు రాత్రి పడుకున్న తర్వాత ఆయనకు దర్శనములు వస్తాయి. ఏ విధంగా అంటే, మహాభయంకరమైన ఒక పెద్ద సముద్రం ఉంటుంది. ఆ సముద్రం మీద నలుదిక్కుల నుండి గాలి భయంకరంగా విసురుతూ ఉంటుంది. అలా చెప్పుకుంటూనే మూడో వచనంలో ఏం చెప్తున్నాడో చదువుకుందామండి. అప్పుడు నాలుగు మిక్కిలి గొప్ప జంతువులు మహాసముద్రములో నుండి పైకెక్కెను. ఆ జంతువులు ఒకదానికొకటి భిన్నములై ఉండెను. నాలుగు మిక్కిలి భయంకరమైన జంతువులు సముద్రంలో నుంచి బయటకు వస్తున్నాయంట. అసలు సముద్రం అంటే ఏంటి? ఆ క్రూర మృగాలు ఏంటి? ఆ క్రూర మృగాలు సముద్రం నుంచి ఎందుకు వస్తున్నాయి? అసలు ఆ క్రూర మృగాలు సముద్రంలో నుంచే ఎందుకు రావాలి? దానికి దేవుడు మనకు ఒక రెఫరెన్స్ ఇచ్చాడు. సముద్రం అంటే ఏంటి అని అది తెలుసుకుందాం. సముద్రము గురించి దేవుడు యెషయా గ్రంథము యాభై ఏడవ అధ్యాయము ఇరవయవ వచనంలో ఇలా చెబుతున్నాడు, చదువుకుందాం. భక్తిహీనులు కదులుచున్న సముద్రము వంటి వారు, అది నిమ్మలింపనేరదు, దాని జలములు బురదను మైలను పైకి వేయును. అర్థమైంది కదండి. దేవుడు సముద్రముని భక్తిహీనులతో పోలుస్తున్నాడు. భక్తిహీనులు కదులుతున్న సముద్రము వంటి వారు అని దేవుడు చెబుతున్నాడు. అంటే ఆ సముద్రమైన భక్తిహీనులకు సంబంధించినటువంటి సముద్రంలో నుంచే ఈ క్రూరమృగాలు బయటకు వస్తున్నాయి. అంటే నిజమైన దేవుణ్ణి ఆరాధించక భక్తిహీనతలో ఉన్నటువంటి ఆ భక్తిహీనుల సముద్రంలో నుంచే ఈ క్రూరమృగాలు బయటకు వస్తున్నాయి. అవేంటో తెలుసుకుందాం. దానియేలు గ్రంథము ఏడవ అధ్యాయము నాలుగో వచనం చదువుకుందామండి. మొదటిది సింహమును పోలినది, కానీ దానికి పక్షిరాజు రెక్కల వంటి రెక్కలుండెను. నేను చూచుచుండగా దాని రెక్కలు తీయబడినవి గనుక మనుషుని వలె అది పాదములు పెట్టుకొని నేలపైన నిలువబడెను. మరియు మారు మనస్సు వంటి మనస్సు దానికి ఇయ్యబడెను. ఈ మొదటి జంతువు సింహము. ఈ సింహానికి రెండు రెక్కలున్నాయంట. కానీ ఆ రెండు రెక్కలు పెరికివేయబడ్డాయి. తరువాత అది మనిషి వలె నిలబడి ఉండెను. దానికి మారు మనస్సు వంటి ఒక హృదయము దానికి ఇవ్వబడెను. అసలు సింహం ఏంటి? దానికి రెండు రెక్కలేంటి? దాని రెక్కలు ఎందుకు పెరికివేయబడ్డాయి? ఎందుకు మనిషిలాగా నిలబడి దానికి మారు మనసు గల హృదయం ఉంది? రెక్కలు గల సింహము దేనికి సూచన అంటే పూర్వకాలంలో అస్సీరియన్స్ రాజ్యానికి సూచన. ఈ అస్సీరియను, బబులోను మొత్తము ఒకటే. అస్సీరియన్స్ మొక్కే దేవతలనే బబులోనీయులు కూడా మొక్కుతారు. రెక్కలు దేనికి సూచన? స్వేచ్ఛకు సూచన, అంటే ఇష్టానుసారంగా. అలాగే అస్సీరియన్స్ ఇష్టం వచ్చినట్టుగా రాజ్య పరిపాలన వాళ్ళు చేసేవాళ్ళు. అలాగే బబులోనీయులు కూడా ఇష్టం వచ్చినట్టుగా చేసేవాళ్ళు. కానీ ఆ రెండు రెక్కలు అనగా ఈ అస్సీరియన్తో కూడినటువంటి బబులోనులో ఆ అస్సీరియన్ ఉద్దేశాలను, భక్తిహీనతను దేవుడు పెరికివేశాడు. తరువాత అది మనిషి వలె నిలబడి మారు మనసు గల హృదయం దానికి వచ్చింది. అదే బబులోను. రెక్కలు గల సింహము, అస్సీరియన్ రాజ్యానికి సూచనగా ఉన్న ఈ సింహము ఎలా ఉండేదంటే, సింహము మొత్తం బాడీ ఉండేది. ఆ సింహము తల ప్లేస్లో మనిషి తల ఉండి రెండు రెక్కలు ఉంటాయి. ఆ రెండు రెక్కలు ఆ సింహము కూడా బబులోనే. అందుకే అస్సీరియన్తో కూడినటువంటి ఆ ఉద్దేశాలను దేవుడు పెరిగివేయడం జరిగింది. అలాగే బబులోను రాజును కూడా దేవుడు శిక్షించి మారు మనస్సు వచ్చేలా బబులోను రాజుకి ఛాన్స్ ఇస్తాడు. అందుకు ఆ బబులోను రాజు అయినటువంటి ఈ మొదటి మృగము సింహము మారు మనస్సు పొందింది. ఈ మొదటి మృగమే అస్సీరియన్ నియో బాబిలోనియన్. మరి రెండో మృగం గురించి మనము చూద్దాం. ఐదవ వచనము. రెండవ జంతువు ఎలుగు బంటిని పోలినది. అది ఒక పాశము మీద పండుకొని తన నోట పండ్ల మధ్య మూడు ప్రక్కటెముకలను పట్టుకున్నది. కొందరు లెమ్ము, విస్తారంగా మాంసము భక్షింపుము అని దానితో చెప్పిరి. రెండవ జంతువు క్రూరమైన ఎలుగుబంటి. దాని నోట రక్తంతో కూడిన మూడు ప్రక్కటెముకలున్నాయి. కొద్దిమంది ఆ క్రూరమైన ఎలుగుబంటిని చూసి వెళ్ళు, విస్తారముగా మాంసముంది, భక్షించి తినుము అని చెప్తున్నారు. ఈ క్రూరమైన ఎలుగుబంటి మాదీయ పారసిక సామ్రాజ్యానికి సూచన. ఎలుగుబంటికి కోపం వస్తే ఎలాగుంటుందో, అది ఏ విధంగా వేటాడుతుందో అలా మాదీయ పారసికులు చేశారని ఈ క్రూరమైన ఎలుగుబంటిని చూసి లెమ్ము, విస్తారముగా మాంసము భక్షించుము అని అంటే భయంకరంగా యుద్ధాలు చెయ్యి అని అర్థం. అలాగా మాదీయ పారసికులు చేసినటువంటి యుద్ధాలను దృష్టిలో పెట్టుకొని ఈ ఎలుగుబంటితో పోల్చారు. కానీ దాని నోట మూడు ప్రక్కటెముకలుండెను అంటే అది చేసిన భయంకరమైన దాడి, యుద్ధాలు చేసి మూడు ప్రక్కటెముకలను నోట్లో పెట్టుకుంది. ఆ మూడు ప్రక్కటెముకల్లో మొదటి ప్రక్కటెముకని లిదియా, లిదియా రాజ్యం. రెండవ ప్రక్కటెముకని ఈజిప్టు రాజ్యం. మూడవ ప్రక్కటెముక బబులోను రాజ్యం. ఈ మూడిటితో ఈ క్రూరమైన ఎలుగుబంటి యుద్ధము చేసి వాటిని భక్షించి అంటే ఓడించి రాజ్యము ఏలుతుంది అని అర్థం. మూడవ జంతువు గురించి చదువుకుందాం. ఆరో వచనము. అటు పిమ్మట చిరుతపులిని పోలిన మరి ఒక జంతువును చూచి తిని, దాని వీపున పక్షి రెక్కల వంటి నాలుగు రెక్కలుండెను, దానికి నాలుగు తలలుండెను, దానికి ఆధిపత్యం ఇయ్యబడెను. మూడవ జంతువు చిరుతపులిని పోలినదంట. చిరుతపులి అంటేనే చాలా వేగము, వేట. ఒక్కసారి చిరుతపులి వేట మొదలు పెట్టిందంటే చాలా వేగంగా త్వరగా వేటను స్వాధీనం చేసుకుంటుంది. అంటే ఈ చిరుతపులి గ్రీకు సామ్రాజ్యానికి సంబంధించినది, అలెగ్జాండర్కి సంబంధించింది. అలెగ్జాండర్ చిరుతపులి వలె ప్రపంచ దేశాలను వేటాడి స్వాధీనం చేసుకొని రాజ్య పరిపాలన చేశాడు చాలా స్పీడ్గా. చిరుతపులి ఏ విధంగా అయితే ఫాస్ట్గా వేటాడి దాన్ని స్వాధీనం చేసుకొని దాని ఆకలి తీర్చుకుంటుందో, అలాగే ఈ గ్రీకుల సామ్రాజ్యం కూడా ఇష్టం వచ్చినట్టుగా ఈ అలెగ్జాండర్ చిరుతపులి వలె చాలా వేగంగా రాజ్యాలను స్వాధీనం చేసుకుంటాడు వేటాడి యుద్ధాలు చేసి. ఈయన మరణించిన తర్వాత ఆ గ్రీకుల సామ్రాజ్యము నాలుగు భాగాలుగా విడిపోతుంది. అంటే ఈ మూడవ క్రూరమృగమైనటువంటి చిరుతపులికి నాలుగు తలలు, నాలుగు రెక్కలున్నాయి. అంటే అలెగ్జాండర్ చనిపోయిన తర్వాత నలుగురు రాజులు ఆ గ్రీకు సామ్రాజ్యాన్ని ఏలుతారనమాట. ఆ నాలుగు తలలు నాలుగు రెక్కలు దేనికి సూచన అంటే, ఈ నాలుగు తలల్లో మొదటవ భాగము కెసెండర్కి సంబంధించింది. ఆ కెసెండర్ అనేటువంటి రాజు మాసిడోనియను అలాగే గ్రీకు సామ్రాజ్యంలో ఉన్న కొన్ని రాష్ట్రముల ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వాటి మీద అధికారము ఆ కెసెండర్. రెండవ భాగము లిసిమాకస్ కి సంబంధించింది. ఆయన భాగము Thrace and Asia Minor. Thrace చుట్టూ ఉన్నటువంటి భాగం ఆయనకు సంబంధించింది. అలాగే ఏసియా మైనర్ అంటే కాస్త టర్కీకి సంబంధించింది, టర్కీకి పైన లేదా కింద. మూడవ భాగము సెలూసిడ్స్ కి సంబంధించింది. ఈ సెలూసిడ్స్ ఏలినటువంటి ప్రాంతాలు Persian, Asia Minor, North Syria, Mesopotamia, East. మరి నాలుగో భాగము టోలెమి. ఈ టోలెమి ఏలినటువంటి ప్రాంతాలు ఈజిప్ట్, పాలస్తీనా, సిరియా. చిరుతపులి గ్రీకు రాజు అయినటువంటి అలెగ్జాండర్. ఆయన తర్వాత నాలుగు తలలు అంటే ఈ నలుగురు రాజులు, నాలుగు రెక్కలు అంటే ఈ నలుగురు రాజులు అని అర్థం. మరి నాలుగవ క్రూరమృగం గురించి చదువుకుందాం. ఏడవ వచనము, పిమ్మట రాత్రి యందు నాకు దర్శనములు కలిగినప్పుడు నేను చూచుచుండగా ఘోరమును భయంకరమునగు నాలుగవ జంతువు ఒకటి కనబడెను. అది తనకు ముందుగా నుండిన ఇతర జంతువులకు భిన్నమైనది. అది మహా బల మహాత్యములు గలది. దానికి పెద్ద ఇనుప దంతములు పది కొమ్ములు ఉండెను. అది సమస్తమును భక్షించుచు తుత్తునీలుగా చేయుచు మిగిలిన దానిని కాళ్ళ క్రింద అనగద్రొక్కుచుండెను. ఈ నాలుగవ మృగము ముందుగా చెప్పబడిన మృగములకు అంటే సింహము, ఎలుగుబంటి, చిరుతపులికి భిన్నంగా ఉందంట. అంటే వాటికి పూర్తిగా వ్యతిరేకంగా ఈ నాలుగవ మృగము మహాబలము గలది, మహత్తు గలది, ఘోరమును భయంకరమైనటువంటి మృగము. దానికి ఇనుప దంతములు ఉన్నాయి, అలాగే పది కొమ్ములు ఉన్నాయి. దానియేలు రెండవ అధ్యాయంలో ఇనుము దేనికి సూచన? రోమా సామ్రాజ్యానికి సూచన. ఇప్పుడు ఈ నాలుగో మృగమే రోమా సామ్రాజ్యము. ఈ మృగము ముందుగా చెప్పబడిన జంతువులన్నిటినీ చంపేసి రాజ్యములను భక్షించుకుంటూ, అంటే యుద్ధం చేసుకుంటూ చుట్టుపక్కల దేశాలను దాని రాజ్యంలో కలుపుకొని రాజ్యాన్ని ఏలింది. ఈ నాలుగవ భయంకరమును ఘోరమైన జంతువే రోమా సామ్రాజ్యము. పది కొమ్ములు అంటే పది మంది రాజులు లేదా రాజ్యాలు లేదా దేశాలు. ముందు వీడియోలో మనం చూసాము ఐదవ రాజ్యం గురించి. ఆ ఐదవ రాజ్యంలో ఉన్న పది రాజ్యాలు దేశాలే ఈ పది కొమ్ములు. ఈ రోమా సామ్రాజ్యంలో నుంచి పుట్టబోయే పది మంది రాజులు, పది దేశాలు. అంటే ఈ పది మంది దేశాలు లేదా ప్రజలు పది జాతులకు సంబంధించిన వారు. ఫర్ ఎగ్జాంపుల్, ఇజ్రాయెల్ అంతా ఒక జాతి అయితే, అసీరియన్స్ ఒక జాతి అయితే, ఎలామీలు ఒక జాతి అయితే, అలాగే పది కొమ్ములు అంటే పది జాతుల వారు ఏలుతున్నటువంటి సామ్రాజ్యము. ఆ సామ్రాజ్యమే యూరప్ కంట్రీస్. ఈ సముద్రంలో నుంచి వచ్చినటువంటి మొదటి మృగము అస్సీరియన్ బబులోన్ సామ్రాజ్యానికి సంబంధించినది. రెండవ క్రూరముఖమైనటువంటి ఎలుగుబంటి మాదీయ పారసీకులకు సంబంధించినది. మూడవ క్రూరముఖము చిరుతపులి గ్రీకుల సామ్రాజ్యానికి సంబంధించినది. ఈ నాలుగవ భయంకరమైన క్రూరమృగము రోమా సామ్రాజ్యానికి సూచన. అసలు దేవుడు ఆ రాజ్యములను ఎందుకు ఈ క్రూరమృగాలతో పోల్చాడు అంటే, క్రూర మృగాలు వేటలో దిగినప్పుడు దానికి జాలి దయ ఏమి ఉండవు. ఇష్టం వచ్చినట్టుగా తన బలమును అధికారాన్ని ప్రదర్శించి వేటను సాధించి చంపేసి వాటిని తిని వాటి ఆకలి తీర్చుకుంటాయి. అలాగే ఈ రాజ్యాలు కూడా వారి బలమును అధికారమును దృష్టిలో పెట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా ప్రజలను, రాష్ట్రాలను, దేశాలను ఏలాయి అని అర్థం. అంటే ఎంత మాత్రం వారి జాలి దయ చూపించకుండా ప్రజలను హింసిస్తూ వాళ్ళ కింద బానిసలుగా పెట్టుకుంటూ సామ్రాజ్యాలుగా వీళ్ళు ఏలారు. కావున ఈ నాలుగు క్రూర మృగాలు ముందుగా ఏలినటువంటి, అంటే దానియేలు రెండవ గ్రంథంలో చెప్పబడిన రాజ్యాలను ఏలిన రాజులను సూచిస్తుంది. కాబట్టి మనకు క్లారిటీ వచ్చింది, ఈ క్రూర మృగాలు భక్తిహీనులు అనేటువంటి సముద్రంలోంచి పుట్టుకొచ్చిన రాజ్యములే, రాజులే ఈ క్రూర మృగాలు. పర్వతము నుండి తీయబడి చేతి సహాయము లేని రాయి ఈ రాజ్యాలను, క్రూర మృగాలను ఏ విధంగా పగలగొట్టి నాశనం చేసిందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ దేవుని వాక్య వివరణ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. సత్యానికి సపోర్ట్గా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పది మందికి మీరే షేర్ చేయండి. అందరికీ వందనాలు.